Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
2025 AP EAPCET ఫలితాల్లో జిల్లా ఫస్ట్ లో నిలిచిన రావూస్ విద్యార్థులు ఇంజనీరింగ్ మరియు అగ్రికల్చర్ ఫలితాలలో జిల్లా ఫస్ట్ ర్యాంక్ సాధించారని కళాశాల చైర్మన్ ఎంవి అప్పారావు గారు మరియు డైరెక్టర్ ఏ మోనిచంద్ర గారు తెలిపారు. అగ్రికల్చర్ విభాగంలో యు నందకిషోర్ 688వ ర్యాంక్, ఏ మంజులత 1414వ ర్యాంక్, ఎం వైష్ణవి 2276వ ర్యాంక్, ఎస్ మహమ్మద్ సాహిద్ 3683వ ర్యాంక్, వి అల్లూరయ్య 3990వ ర్యాంక్, బి లక్ష్మీ శైలజ 4771 ర్యాంక్తో పాటు, అలాగే ఇంజనీరింగ్ విభాగంలో జి శ్రావ్య 1211వ ర్యాంక్, ఎస్ సభ 1346వ ర్యాంక్, బి పూర్ణేశ్రావు 1553వ ర్యాంక్, కెఎస్ సాయి సహస్ర 2643వ ర్యాంక్, ఎన్ఎండి కుమార్ సాకిబ్ 5078వ ర్యాంక్, జి నేహ 5892వ ర్యాంక్, ఏ వెంకట హీరేష్ 5948వ ర్యాంక్తో పాటు అగ్రికల్చర్ మరియు ఇంజనీరింగ్ విభాగంలో కలిపి 5000 లోపు ర్యాంకులు 11 మంది విద్యార్థులు, 10,000 లోపు ర్యాంకులు 22 మంది విద్యార్థులు, 20,000 లోపు ర్యాంకులు 55 మంది విద్యార్థులు సాధించి నంద్యాల జిల్లాకి వన్నె తెచ్చారని చైర్మన్ ఎంవి అప్పారావు గారు తెలిపారు.
ప్రజానీకానికి, నంద్యాల జిల్లా ప్రజానీకానికి, రాయలసీమ ప్రజానీకానికి, పట్టణ ప్రముఖులకు, విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అధ్యాపక వర్గానికి, మా శ్రేయోభిలాషులకు రావూస్ విద్యా సంస్థల తరపున చైర్మన్ ఏఎంఏ అప్పారావుని నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. రావూస్ కాలేజీ 35 సంవత్సరాలుగా ఏ ఫలితాలు వచ్చినా రావుసే అగ్రగామి. ముఖ్యంగా రావుస్ కోచింగ్ ఓరియంటెడ్ కాలేజ్ కాబట్టి ఏ ఎంట్రన్స్ ఫలితాలు వచ్చినా, అది జేఈ అయినా, నీట్ అయినా, ఎంసెట్ అయినా, ప్రతిభా అవార్డులైనా రావుసే అగ్రతాంబూలం, రావుసే number 1 in the district. ఇట్లా ప్రతి సంవత్సరము మరి ర్యాంకులు సాధించడం సాంప్రదాయంగా మార్చుకున్న రావుసు ఈ సంవత్సరం కూడా 2025 జేఈలోనూ మంచి ఫలితాలు సాధించింది ఇప్పటివరకు వచ్చిన ఫలితాల్లో. మరి నిన్న ప్రకటించిన ఎంసెట్ ఫలితాల్లో కూడా అటు ఇంజనీరింగ్ విభాగంతో పాటు ఇటు అగ్రికల్చర్, ఫార్మసీ విభాగంలో కూడా రెండింటిలోనూ జిల్లా ఫస్ట్ రావుసే సాధించింది. కేవలం జిల్లా ఫస్ట్ ఒకటి రెండు ఇద్దరికి కాదు. మరి చూస్తే ఈరోజు జిల్లాలో అత్యధికంగా మరి మంచి ర్యాంకులు సాధించిన విద్యార్థులు ఎవరంటే you Nandakishore 688 rank agriculture విభాగంలో. ఆ తర్వాత ఈ వీళ్ళంతా అగ్రికల్చర్ విభాగంలో ఏ మంజులత 1414 ర్యాంకు, ఎం వైష్ణవి 2276 ర్యాంకు, ఎస్ మహమ్మద్ సాహిద్ 3683 ర్యాంకు, వి అల్లూరయ్య 3990 ర్యాంకు, బి లక్ష్మీ శైలజ 4771 ర్యాంకుతో పాటు ఇంజనీరింగ్ విభాగంలో జి శ్రావ్య 1211 ర్యాంకు, ఎస్ సభ 1346 ర్యాంకు, బి పూర్ణేశ్వరరావు 1553 ర్యాంకు, కెఎస్ సాయి సహస్ర 2643 ర్యాంకు, ఎస్ఎండి ఉమర్ సాకిబ్ 5078 ర్యాంకు, జి నేహ 5892 ర్యాంకు, ఏ వెంకట హిరేష్ 5948 ర్యాంకు. ఇట్లా 5000 లోపు ర్యాంకులు 11 మంది విద్యార్థులు సాధించారు. ఇకపోతే 10,000 లోపు ర్యాంకులు చూస్తే 22 మంది విద్యార్థులు సాధించారు. అలాగే 20,000 లోపు ర్యాంకులు చూస్తే రికార్డు స్థాయిలో 55 మంది విద్యార్థులు సాధించారు. ఇట్లా రాష్ట్రంలో మరి మంచి కళాశాలలో సీట్లు వచ్చే ర్యాంకులు 55 మంది విద్యార్థులు సాధించడంతో పాటు మరి 100% క్వాలిఫై అయ్యారు. సో క్వాలిఫై అయిన అందరికీ కూడా సీట్లు వస్తాయి. సో ఈ సంవత్సరం విద్యార్థులు మరి ఇంజనీరింగ్ కళాశాలలో మరి రావుస్ కళాశాల నుంచి అత్యధికంగా చేరబోతున్నారని చెప్పి చెప్పడానికి నేను ఎంతో గర్విస్తున్నాను. ఇకపోతే మరి ఇక్కడ చూస్తే మరి ఎందుకు ఈ విధంగా ర్యాంకులు రావుస్కి వస్తున్నాయంటే ఇంటర్మీడియట్ ప్రారంభం నుంచే జేఈ విద్యార్థులకి జేఈ కోచింగు, నీట్ విద్యార్థులకి మెడికల్ కోచింగు, ఎంసెట్ అండ్ అగ్రికల్చర్ విద్యార్థులకు ఇంజనీరింగ్ మరియు మెడికాన్ కోచింగ్ ఇస్తూ ఈరోజు విద్యార్థులను మరి మంచి భవిష్యత్తులో ప్రవేశించే విధంగా రావుసు మంచి కోచింగ్ ఫ్యాకల్టీతోనూ, మంచి ప్రోగ్రామ్తోనూ, మంచి మెటీరియల్తోనూ, సింగేజ్ మెటీరియల్ వాడుతున్నాము జేఈ నీట్కి, అట్లాగే ఎంసెట్ కూడా స్టాండర్డ్ మెటీరియల్స్ వాడుతున్నాము విజయవాడ నుంచి. అట్లనే పరీక్షలు నిర్వహిస్తున్నాము వారం వారం. అట్లనే మంచి ఫ్యాకల్టీని అది అవసరమైతే ఎక్కడి నుంచి అయినా సరే, ఇతర రాష్ట్రాల నుంచి అయినా సరే తీసుకొచ్చి పిల్లలకి రాజీ లేనటువంటి కోచింగ్లు ఇవ్వడం వల్ల ఈరోజు రావుసు విద్యార్థులు విజయపదంలో నడుస్తున్నారని చెప్పి తెలియజేస్తూ, మీ యొక్క సహాయ సహకారాలు ఇదే విధంగా ఉంటే ఇంకా మేము రాబోయే విద్యా సంవత్సరం నుంచి ఇంకా ఎక్కువ మరి ఇంటెన్సిఫై కోచింగ్ ఇస్తూ పిల్లల్ని మరి ఇంకా జాతీయ స్థాయిలోను రాష్ట్ర స్థాయిలోను మరి 100 లోపు ర్యాంకులకి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ, మీ యొక్క సహాయ సహకారాలు రావూస్ విద్యా సంస్థల పట్ల ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ ఏఎంవి అప్పారావు, చైర్మన్, రావూస్ విద్యా సంస్థలు.
నమస్కారం. ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం అందించిన 2025 షైనింగ్ స్టార్ ప్రతిభా పురస్కారాల్లో నంద్యాల జిల్లాలో అత్యధికంగా నలుగురు విద్యార్థులు సాధించారని తెలియజేయటకు సంతోషిస్తున్నాము. రావూస్ కళాశాల కేవలం ఇంటర్మీడియట్ మార్కులు అందే కాదు, జేఈ, నీట్ మరియు EAPCET ఫలితాల్లో కూడా నంద్యాల జిల్లాలో అగ్రగామిగా నిలిచింది. అదేవిధంగా ప్రతిభా పురస్కారాలు కూడా నంద్యాల జిల్లాలో అత్యధికంగా నలుగురు విద్యార్థులు సాధించారని తెలియజేయటకు సంతోషిస్తున్నాము.
షేక్ సభ. నేను రావూస్ కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాను. ఇంటర్ సెకండ్ ఇయర్ EAMCET ఫలితాలలో నాకు 1346 ర్యాంక్ వచ్చింది. మరియు జేఈ మెయిన్స్లో 95 పర్సెంటేజ్ రావడం వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. దీనికి మా కాలేజ్ సార్ వాళ్ళు కానీ, మాకు సపోర్ట్ చేసిన లెక్చరర్స్ అప్పారావు సార్, మోని సార్ మమ్మల్ని చాలా సపోర్ట్ చేశారు. మాకు ఏ ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేశారు. అంతా మాకు చాలా బాగా మోటివేట్ చేశారు. దీనికి రావూస్ కాలేజ్కి thanks అని చెప్పుకుంటున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.